హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈ రోజటి వీడియోలో పాలకూర పెసరపప్పు కర్రీ చేయబోతున్నాను. ఈ పాలకూర పెసరపప్పు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో పెసరపప్పు ఎక్కువగా వాడితే బాడీకి చలవ చేస్తుంది. ఇక palakura లాంటి ఆకుకూరలు డైలీ కర్రీస్ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. ఈ పాలకూర పెసరపప్పు కర్రీ చేయడానికి ముందుగా వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పుని ఒక బౌల్లో వేసుకొని రెండుసార్లు నీట్గా కడుక్కొని మంచినీళ్ళు వేసుకొని ఒక థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకున్నాను. మీకు టైం లేకపోతే ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. తరువాత ఒక ఐదు palakura కట్టలు తీసుకున్నాను. ఈ palakuraను ముందుగా మంచినీళ్ళల్లో రెండుసార్లు నీట్గా కడుక్కొని ఆరబెట్టుకున్నాక ఈ palakuraను చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఇలా అన్ని palakura కట్టలను కట్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాను. ఆకుకూరల్ని ఎప్పుడైనా ముందుగా కడిగిన తర్వాతనే కట్ చేసి వండుకోవాలి. లేదంటే కట్ చేసిన తర్వాత కడగడం వలన ఆకుకూరలో ఉన్న పోషకాలన్నీ మనం కడిగిన వాటర్లోనే వెళ్ళిపోతాయి. అందుకని ఎప్పుడైనా ఆకుకూరల్ని ముందుగా సాల్ట్ వాటర్లో కడిగిన తర్వాతనే వండుకోవడం మస్ట్ అండ్ should. గుర్తుపెట్టుకొని మరి వంట చేసుకోవడం అందరికీ చాలా మంచిది. ఈ విధంగా palakuraను కట్ చేసిన తర్వాత రెండు ఆనియన్స్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడయ్యాక దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపటమన్నాక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా ఇలా చీల్చుకొని ఆయిల్లో వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా కాస్త వేగాక ఈ ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని వేగనిస్తున్నాను. ఇలా వేసుకున్న ఆనియన్స్ ముక్కలను స్పూన్తో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ముక్కలు కూడా కాస్త వేగాక దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న కరివేపాకు కూడా కాస్త వేగాక దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపును కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste one spoon, half teaspoon పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకున్నాక వీటి పచ్చివాసన పోయే వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆనియన్స్ని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా ఇలా సాఫ్ట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా వేగుతున్న ఆనియన్ పోపులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న palakuraను కూడా ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న palakuraను మొత్తం పోపులో కలిసే విధంగా బాగా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా వేసుకున్న palakuraను మొత్తం పోపులో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకుంటున్నాను. ఈ palakura చూడడానికి ఇంత అనిపిస్తుంది, కానీ ఉడికాక ఇది దగ్గర పడి కొంచెమే అవుతుంది. ఇలా palakuraను బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి.
చూస్తున్నారు కదండి, palakura అంతా మగ్గిపోయి దగ్గర పడి దీంట్లోంచి వాటర్ అంతా బయటకి రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఇలా మగ్గుతున్న పాలకూరలోకి మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా ఈ పాలకూరలోకి వేసుకోవాలి. ఈ పెసరపప్పు ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు. అలాగే ఈ పెసరపప్పును మనం ముందుగా నానబెట్టి వేసుకుంటున్నాం కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా వేసుకున్న పెసరపప్పుని ఈ పాలకూరలోకి కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలాగే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇలా ఉడుకుతున్న పాలకూర పెసరపప్పులోనికి ఉప్పు కారాలు యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఉప్పు కారం వేసుకున్న వీడియో క్లిప్ మిస్ అయింది. ఇందులో అయితే మనం తినే కారాన్ని బట్టి వన్ టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పాలకూరలో ఆల్రెడీ సాల్ట్ పరిమాణం కాస్త ఎక్కువగానే ఉంటుంది కాబట్టి సాల్ట్ చూసుకొని కాస్త తగ్గించి వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్నాక పాలకూరలో ఉన్న వాటర్ అన్నీ ఇలా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూరలోంచి ఎగిరిపోయే వరకు ఈ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. పాలకూరను తినడం వలన దీనిలో అధిక శాతం పొటాషియం, మెగ్నీషియం, విటమిన్స్, ఐరన్, అలాగే కాల్షియం వంటి పోషకాలు చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి కనీసం వారానికి రెండు మూడు సార్లైనా ఈ పాలకూరను మన డైట్లో చేర్చుకోవాలి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళైతే ఈ పాలకూరకు దూరంగా ఉండడమే మంచిది. చూసారు కదండి, పాలకూర పెసరపప్పులో ఉన్న వాటర్ అన్నీ ఎగిరిపోయి palakura pesarapappu చాలా చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా పాలకూరతో పెసరపప్పు కాంబినేషన్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.